ాాక gutగగ 9గెి చిరిదాల ఇబడిరాడిం డిడిడిదరిడు切హఢి. ఎన్ని చూసి చెప్పు స్లిమ్ అయ్యానా ఫ్యాట్ అయ్యానా అడుగుతుంది వెయిట్ గురించి కాదే నీ గురించి బాగున్నాను ఇంతకీ నువ్వెలా ఉన్నావు నువ్వు వెళ్ళినప్పుడు కుమారిగా ఉన్నాను ఇదిగో ఇప్పుడు ఇలా శ్రీమతి అయ్యా మ్యారేజ్ అయ్యాక కాస్త లావు కూడా అయ్యావు బావగారు దగ్గరుండి తినిపిస్తున్నట్టు

ఓన్లీ అప్పుడు మిస్ అయినవన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసేస్తాను మళ్ళీ పెళ్లి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తావా ఏంటి ఇంకా ఆపువే ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు టిఫిన్ చేస్తూ మాట్లాడుకోవచ్చు ఓకే బాయ్ బావా నేను రెడీ ఈరోజు ఏంటి స్పెషల్ చెప్పుకో చూద్దాం ఆ సాంబార్ ఇడ్లీ యూర్ రైట్ నీకు ఇష్టమని నేనే స్పెషల్ గా రెడీ చేశానే నువ్వు అసలు మర్చిపోలేదే సాంబారు చట్నీ కాంబినేషన్ కూడా నువ్వు తినవా ముందు నువ్వు తినే నేను తర్వాత తింటాను మరి బావా అదిగో అక్కడ ల్యాప్టాప్ తో కుస్తీ పడుతున్నాడు బావా ఉండు నిప్పు అని చెప్తాను ఏంటి బావా ఎప్పుడు వర్కేనా యుఎస్ నుంచి మరదలు వచ్చింది కంపెనీ ఇద్దాం కబుర్లు చెప్దామని లేదా పద ముందు పద జమ్ము చెప్తున్నానా అర్జెంట్ ఆఫీస్ వర్క్ ఆఫీస్ వర్క్ లేదు ఏమీ లేదు రా రా కూర్చో ఫస్ట్ ఇడ్లీ సెకండ్ సాంబార్ ఆ బావ వన్ మినిట్ మళ్ళీ ఏంటి సెల్ఫీ వీడియో మనం గడిపిన స్వీట్ మెమరీస్ అన్ని కెమెరాలో క్యాప్చర్ చేస్తున్నాను నేను యూఎస్ కి వెళ్ళాక చూసుకోవడానికి బాగుంటుందని బావా కాంబినేషన్ ఎలా ఉంది ఇంకా కొత్త కొత్త టేస్ట్ లు చాలా చూపిస్తాను బావా ఏంటి ఆ సారీ అంటి నువ్వు వెళ్ళు ఉద్రిండి నాకేం కాలేదండి కూర్చోండి బావా ఇట్స్ ఓకే ఓకే కదా కూల్ పర్వాలేదండి నిజంగా చాలా ఇంత మంచి భర్త దొరికినందుకు నీకన్నా ముందు నేను బావను చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా నీకన్నా ముందు నేను భావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చూసుకునేదాన్ని Six girl. బావా తుప్పడి కప్పుకోవచ్చు కదా ఓకే బాబా గుడ్ నైట్ గుడ్ నైట్ లెవెన్ అవుతుంది ఇంకా ఏం రాలేదేంటి ఫోన్తో పాటు ఏదో ఒక రోజు నన్ను కూడా మర్చిపోతారు స్నానం షూట్ చేశారు మొత్తం చూసేసావా ఇందులో స్నానం మాట్లాడరేంటండి తను స్నానం చేస్తున్న వీడియో మీ ఫోన్లో నీ డౌట్ నేను క్లారిఫై చేస్తా నీకు విషయం చెప్పాలని ఫోర్ డేస్ నుంచి ఫోర్ ఫుల్ బాటిల్స్ తాగా అయినా ఎక్కట్లేదో కానీ ఇంత సింపుల్గా ఈ మ్యాటర్ నీకు తెలిసిపోతుందని అస్సలు అనుకోలేదా మగాడి మాటలు మైండ్ మీద పనిచేస్తాయి ఆడదాని మాటలు మనస్సుని డిస్టర్బ్ చేస్తాయి అదే ఆ రోజు వల్లి ఓ మాటందే రెస్టారెంట్లో నీకంటే బావ నాకు ముందు పరిచయం అయ్యుంటే డెఫినెట్గా పెళ్లి చేసుకునే తనని ఆ మాట ఎందుకు అందో కానీ ఇక్కడ బాగా కిరికేసింది ఆపండి చాలు చెప్పడానికి కొంచెమైనా సిగ్గుండాలి ఏదో బావ కదా అని సరదాగా తనంటే తను ఏ ఉద్దేశంతో చెప్పినా నా ఉద్దేశం మాత్రం మారిపోయిందే అయినా నేనేం దాంతో ఎఫైర్ పెట్టుకుంటానని చెప్పట్లేదు కదా పెళ్లి చేసుకుని లైఫ్ పార్ట్నర్ని చేసుకుంటానని చెప్తున్నాను సింపుల్ అసలేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు తనకి ఎలాగో అమ్మ నాన్న మనమే మంచి పర్సన్ చూసి మ్యారేజ్ చేయాలి ఒకవేళ మనమే దగ్గరుండి పెళ్లి చేసినా చేసుకోబోయేవాడు చెట్టువాడైతే అందుకే నేనే చేసుకుంటే ముగ్గురం హ్యాపీగా ఉండొచ్చు ఏ ప్రాబ్లం ఉండదు చెప్పు తనతో నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా బావా నువ్వు టైంకొచ్చాగుతుంది ఒక్క నిమిషం నీకకతో డిస్కషన్ అయ్యాక నీ దగ్గరికి వస్తా వెయిట్ చెప్పవే నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా బావా అసలు ఏం నిన్ను కాసేపు వెయిట్ చేయమన్నా మాట్లాడుతున్నాను కదా అసలు మీరు ఏం మీకు అర్థం అవుతుందా అయినా నేను ఉండగా danni ఎలా చేసుకుంటారు ఎస్ నిజమేనే నేను అంత దూరం ఆలోచించలేదు ఎంతసేపు నీతో ఎలా చెప్పాలన ఆలోచించననేగాని నువ్వుండగా దీన్నెలా పెళ్లి చేసుకుంటారే ఒకవేళ నువ్వు చచ్చిపోతే అసలు నువ్వే మాట్లాడుతున్నావు ఆస మనిషితో తప్పు చేస్తా